Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. అండ్ ఇప్పుడైతే ఇది ఒక Unplanned trip అనే చెప్పాలి. Because ఒక 3 days holiday వచ్చింది. ముందు రోజు ఏం ప్లాన్ లేకుండా అప్పటికప్పుడు ఒక 9:30కి మార్నింగ్ లేచి అప్పటికప్పుడు అనుకొని ప్లాన్ చేసుకున్న ట్రిప్ అనమాట. సో ఎక్కడికి వెళ్దాం అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో మార్నింగ్ లెగ్గానే ఇంకా మాకు ఒక 6 to 7 hours journey పడుతుంది. అంటే గూగుల్ చూపించింది 6, మాకు ఒక 7 to 8 hours అయినా పట్టచ్చు. Because of ghat roads అవన్నీ ఉంటాయన్నమాట. సో మేము వెళ్తుంది ఎక్కడికంటే Dharmasthalam, very famous temple in Karnataka and Kukke Subrahmanya Swamy. అక్కడ నియర్ బై టెంపుల్స్ ఏమున్నాయో అవన్నీ చూద్దామనేసి. Because మనకి తిరుపతి ఎలాగో ఇక్కడ కర్ణాటకలోని ధర్మస్థలం కూడా అది ఒక ఫేమస్ ప్లేస్ అనమాట, మంజునాథ స్వామి టెంపుల్. సో ఇంకా అయితే స్టార్ట్ అయిపోయాము. అప్పటికప్పుడు ఇంకా అన్నీ ప్యాక్ చేసుకొని ఒక 1 అవర్లోని నేనైతే ఒక 2 బ్యాగ్స్, మా శ్రీకాంత్కి నాది ఒక బ్యాగ్ అండ్ పిల్లలది సపరేట్ బ్యాగ్ పెట్టేస్తాను. Because వాళ్ళవి చిన్న చిన్న వస్తువులు కదా, అంటే ఏమీ కనిపించవు. సో వాళ్ళది కంపల్సరీ సపరేట్గానే పెడతాను, మా ఇద్దరిది సపరేట్గా ఉంటుంది. సో ఒక 2 బ్యాగ్స్ పట్టుకున్నాను అండ్ నా హ్యాండ్ బ్యాగ్ అంతే. వెరీ ఈసారి నేను నేర్చుకుంది ఏంటి అంటే తక్కువ లగేజ్ క్యారీ చేస్తే కొంచెం అంటే మనం ఎంజాయ్ చేయడానికి అవుతుంది, లేకపోతే అవి మోసేసరికి వాటిని ఆర్గనైజ్ చేసుకునేసరికి సరిపోతుంది అనమాట ఎక్కడికి వెళ్ళినా సరే. సో ఇంకైతే అన్నీ ప్యాక్ చేసేసాను, కార్లో అయితే పెట్టేసాము. కార్ అంతా రెడీ పెట్టుకున్నాం అనమాట. అంటే రిషి సామాన్లు ఎక్కువైపోయాయి లాస్ట్ మినిట్లో, పిల్లోస్ అని, సాఫ్ట్ టాయ్స్ అని అండ్ తన స్కూల్ బ్యాగ్ అని అన్నీ డంప్ చేసేసింది. నేను చూడలేదు వెనక్కి. సో తనకు ఒక కండిషన్ పెట్టామన్నమాట, ట్రిప్లోని ఎక్కడైనా సరే ముందుకు అసలు రావద్దు. Because జానుని పట్టుకొని తనని పట్టుకుంటే ముందే నాకు స్ట్రెయిన్ అనిపిస్తుంది. సో అందుకు వెనక్కి కూర్చోమంటే ఇంకా వెనకంతా అలా పెట్టుకుందనమాట, సీట్ దించుకొని అక్కడ ఒక హౌస్లా చేసుకొని అలాగా. అండ్ సారీ, నా వాయిస్ కొంచెం బాగాలేదు, ట్రిప్ నుంచి వచ్చాక ఈ వాయిస్ ఓవర్ అంతా ఇస్తున్నాను. సో ఇలాంటి బుక్స్ అయితే పట్టుకుంది కొన్ని. స్టార్టింగ్ బిగినింగ్ స్టేజ్లో ఇదంతా ఆడింది కొంతసేపు, అలా కొంతసేపు టైంపాస్ చేసిందనమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఏదో ఒక స్నాక్స్ తీసుకుందాము పిల్లలకి అండ్ మనకు కూడా. మనం ఫుడ్ అనేది ఒకేసారి హెవీగా కాకుండా అప్పుడప్పుడు తింటే కొంచెం ఎనర్జీ ఉంటుంది అండ్ వామిటింగ్ సెన్సేషన్ ఏమైనా ఉన్నా తక్కువ ఉంటుంది అనమాట. ఒకేసారి ఓవర్లోడ్ అయిపోయింది అనుకోండి కష్టం అవుతుంది. సో ఈ కార్న్ అయితే తీసుకున్నాము వెళ్ళినప్పుడు, ఇంకా వేడివేడిగా తినడానికి బాగుంటుంది. అండ్ వెదర్ కూడా మేము చూసుకొని బయలుదేరాము, because weather కూడా ఇంపార్టెంటే మనం అలాంటి ఘాట్ రోడ్ ఆ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. సో పిల్లలకి కావాల్సిన ఫ్రూట్స్ అవి తీసుకున్నాం. ఫుడ్ అది ఎక్కువ బయట తిన్నా వెరీ మైల్డ్గా తిన్నాము. అండ్ పిల్లలు ఉన్నారు కదా, మెయిన్గా చూసుకొని తినాలి ఫుడ్. సో వాళ్ళకి కావాల్సిన ఫ్రూట్స్, బనానా, యాపిల్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అవి తీసుకొని పెట్టుకుంటే ఒకవేళ ఫుడ్ తినకపోయినా వాళ్ళు అప్పుడప్పుడు, ఎప్పుడు కాదు, సో అవి వాటితో మేనేజ్ చేయొచ్చు. అండ్ అయితే ఇక్కడ జాను ముందే ఉంది మ్యాక్సిమం టైం నా మీదే. నాకు మామూలుగా అయితే కార్ జర్నీ చాలా కష్టం.
ట్రైన్లో వెళ్తే బెస్ట్ అనిపిస్తుంది, బట్ పిల్లలతో లగేజ్ మోసుకొని అదంతా అవ్వదు కాబట్టి ఇంకా చాలా రోజుల తర్వాత, అంటే కార్ తీసుకున్నప్పటి నుంచి ఇంకా ఘాట్ రోడ్ ఎప్పుడు అంటే ధైర్యం చేయలేదు వెళ్ళడానికి, because driving బాగా వస్తేనే వెళ్ళాలి. సో శ్రీకాంత్ ఆఫ్టర్ 3 years తర్వాత కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఇంకా వెళ్ళామన్నమాట. సో ముందు తిరుపతి వెళ్ళాము, అది వెళ్ళిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది. సో ఇప్పుడైతే ధర్మస్థలం, ఇదంతా ఫుల్ ఒక 2 to 3 hours ghat roads ఉంటాయి. ఇది హాసన్ అనే ఒక ప్లేస్ ఇప్పుడు ఉన్నది. సో ఇక్కడ ఏంటి అంటే అది ఎంటర్ అయిన తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇలా మొత్తం ఏదో హెయిర్ ఆయిల్కి సంబంధించి మొత్తం స్టాల్స్ చిన్న చిన్నవి వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. ఆ side left and right side, అంటే అది ఆయుర్వేదిక్ ఉంటాయి కదా మెడిసిన్ అదనమాట. సో ఒక 100 పైన చూసాము స్టాల్స్, ఫుల్ ప్రమోషన్ అనమాట. Then ఇక్కడ నుంచి ఇంకా చాలా బాగుంటుంది, అంటే వెదర్ బాగుంది, వ్యూ బాగుంది. కొంచెం ఓపిక ఉంటే మనకి వామిటింగ్ సెన్సేషన్ అది లేకపోతే రోడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సో అటు ఇటు ఇలాంటి సింగిల్ రోడ్లు 2 వే అనమాట. అటు వెహికల్స్ వస్తాయి, ఇటు వెహికల్స్. సో కొంచెం స్లోగానే వెళ్తున్నాము. ఒక 1 hour travel అయ్యాక ఇంకా 2 hours 12 minutes చూపిస్తుంది. మేము రీచ్ అయ్యేసరికి 8 అని చూపిస్తుంది గూగుల్లో, బట్ ఇంకా లేటే అయింది. ఎంత అయింది అనేది కూడా చూపిస్తాను. సో కొంచెం పిల్లలు పడుకున్నారు తినేసి. Then అలా అలా ఇక్కడ చూడండి టైం 8:35 అవుతుంది. సో ఈ టైంకి ఎగ్జాక్ట్గా రీచ్ అయ్యామన్నమాట. ఎక్కడికి వెళ్ళామంటే ఫస్ట్ శృంగేరి వెళ్ళిపోయాము. శృంగేరి శారదాదేవి టెంపుల్ ఉంది కదా, సో ఆ ప్లేస్కి వెళ్ళాము. ఇది నెక్స్ట్ మండే కమింగ్ ముస్లిమ్స్ ఫెస్టివల్ ఉంది. యాక్చువల్లీ అదే టెంపుల్ అనుకున్నాము, కానీ అక్కడంతా డెకరేట్ చేసి అది మసీద్ అనమాట. కొంచెం ముందుకు వస్తే ఇది శృంగేరి టెంపుల్, శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం, దక్షిణాన్మయ శ్రీ శారదాపీఠం. సో ఇది మెయిన్గా ఈ శృంగేరి టెంపుల్ ఏంటి అంటే సరస్వతీదేవి టెంపుల్ కాబట్టి అక్షరాభ్యాసం ఇక్కడ చేయిస్తే బాగుంటుంది అనేసి మెయిన్గా అనుకున్నాం అనమాట. సో జానుకి ఎలాగో అక్షరాభ్యాసం అవ్వలేదు కాబట్టి ఇంక ఇక్కడే చేయిద్దాం అనుకున్నాము. సో ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాము. నైట్ ట్రావెల్ చేసి ఫుల్గా టైర్డ్ అయిపోయాము. రూమ్ అయితే ఖచ్చితంగా ముందే బుక్ చేసుకోవాలి, లేదు అంటే అసలు దొరకదు. సో చాలా కష్టపడాలన్నమాట. సో మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యే ముందే ఒకసారి హోల్డ్లో పెట్టేసాము రూమ్స్కి ఎంక్వైరీ చేసి, సో that వెళ్ళగానే దొరికిందనమాట. ఇంకైతే రూమ్కి వెళ్ళిపోతున్నాము. మనకి ఒక మహాప్రసాదం లాగా అనమాట రూము మనకు ఉండడానికి. ఎక్కడంటే అక్కడ అడ్జస్ట్ అయితే ఓకే, బట్ మన పిల్లలతో అలా కష్టం కదా. సో ఒక ప్రాపర్ రూమ్ ఉంటే ఎంత జర్నీ చేసినందుకు కొంచెం నిద్రపోతే కొంచెం నెక్స్ట్ డే కొంచెం యాక్టివ్గా ఉంటాము. <laughs> నిద్ర కూడా ఇంపార్టెంటే కదా. సో ఇంకా రూమ్ అయితే దొరికింది సెకండ్ ఫ్లోర్లో ఇది. ఇంకా వచ్చేసాము. ఇది ఎలా ఉంది అని కూడా చూపిస్తాను రూమ్ అంతా కూడా. సో బేసిక్ అనమాట, పర్వాలేదు. నేనైతే ఏసీ తీసుకోలేదు, నాన్ ఏసీ, because అక్కడంతా వెదర్ క్లైమేట్ కండిషన్స్ కూల్గానే ఉన్నాయి. సో అందుకే ఏసీ ప్రిఫర్ చేయలేదు. Very basic room.
అండ్ బెడ్ వచ్చేసి మా నలుగురికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో 2 బెడ్స్ లాగా, అంటే 2 సింగిల్ కాట్స్ కలిపి ఉంటే ఎలా ఉంది అలా ఉందన్నమాట. సో చాలా ఆలోచించాము, సపరేట్గా అంటే అటు ఇటు డివైడ్ చేద్దాము, శ్రీకాంత్ ఒకరిని నేను ఒకరిని వేసుకుని పడుకుందాము, సో డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండదు అని. బట్ అంతా కుదరలేదన్నమాట. ఇక్కడ విండో వ్యూ పాయింట్ అయితే ఉంది, మార్నింగ్ బాగుంటుందేమో. సో నైట్ కూడా ఇలా రోడ్ కనిపిస్తుంది అంతే, మనం అంతా ఎంజాయ్ చేసే మూడ్లో లేం, because చాలా జర్నీ చేసి అలసిపోయాం కాబట్టి వెంటనే పడుకోవాలి తినేసి అంతే. సో ఇక్కడ శ్రీకాంత్ అయితే భోజనం తీసుకోవడానికి భోజనం పార్సిల్ తీసుకొస్తున్నారనమాట. సో అక్కడికి వెళ్ళారు, ఇంకా వీళ్ళిద్దరిని వేసుకొని నేను రూమ్లో ఉన్నాను. సో ఫస్ట్ అయితే తినేసి దాన్ని ఫ్రెష్ అప్ అయి పడుకోవడమే అంతే, ఇంకేం లేదు. సో ఆల్మోస్ట్ టైం 9:30 అయిపోతుంది. మేము పడుకునేసరికి 10 అట్లా అయిపోతుంది అనమాట. మార్నింగే లేచి అక్షరాభ్యాసంకి టికెట్ తీసుకొని అక్కడ అక్షరాభ్యాసం చేయించాలి జానుకి. సో చెప్పాను కదా కంప్లీట్లీ అన్ప్లాన్ ట్రిప్ ఇది. అక్షరాభ్యాసం కూడా ప్లాన్ లేదు, కానీ ఎలాగో వచ్చాం కదా, మళ్ళీ మళ్ళీ రాం కదా, అంటే చాలా డిస్టెన్స్, అదే ఒక ప్రత్యేకంగా రావాలంటే అవ్వదు కాబట్టి ఎలాగో వచ్చాం. జానుకి 1.5 ఇయర్ ఇప్పుడు, సో ఇంకా చేయించవచ్చు హ్యాపీగా. జాను కన్నా చిన్నపిల్లలు కూడా వచ్చారు. సో అదనమాట. సో రేపటి వ్లాగ్ అయితే మళ్ళీ రేపు పోస్ట్ చేస్తాను. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. కంటిన్యూగా చూడండి. Bye bye, take care.